నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఈరోజు సాంగ్ పాడబోతున్నానండి. ఏ సాంగ్ అంటే జలసఖినై నేనే అనే సాంగ్. ఎంతో అందమైన పదజాలంతో స్వచ్ఛమైన భావాలతో కలగలిపిన పాటల సందడిలో పరవశించే హృదయాల కోసం నేను ఈ సాంగ్ పాడబోతున్నా. సాంగ్స్ పాడడం వల్ల ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే మాటలో చెప్పలేను. మన కష్టాలను మర్చిపోయి ఆనంద సాగరంలో ముగ్ధులవ్వడం తప్పనిసరి తెలుసా. ఇంతకు నా పాట ఎలా ఉందో మీరే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.
జలసఖి నేనై నిలిచా నెలరాజా ఏలు ఏలేలో, కలనై నీలో మునిగా నెలరాజా ఏలు ఏలేలో, భారం నిండే మేఘం ఇంకా కరగదదేంటో, ఆకాశాన్నే తీరం తాకే రోజేదో, ఆ వైపు కనబడదే సంద్రం ఏలో ఏలేలో, ఆ చూపే చుక్కాననుకుందా ఏలో ఏలేలో, జలసఖి నేనై నిలిచా నెలరాజా ఏలు ఏలేలో. ఇష్టం కష్టం రెండు అటు ఇటు మారు, ఇది కథ పలికారు మబ్బై వనైరారు, వారీడు సూర్యుడు సంద్రాలకే వరాలెన్ను పులిమారు ఈ భూమికే, నే అటు దరి చేరగా ఒక పరి చాలదు పరి పరి పుటకలు కావాలే చెల్లునా. ఆ ఏ భాషనలేని కావ్యమిదో, ఏ రంగు వేలేని చిత్తరు, ఏ తల్లి కనలేని జన్మ ఇదో, ఆశైన పడలేని ప్రేమ ఇదో, ఒక క్షణమైనా నడిచే గొడవ దరి వరకైనా జతపడి రావా, ఓసారి నీ శ్వాస కానీవా. ఆ ఆ, జలసఖి నేనై నిలిచా నెలరాజా ఏలు ఏలేలో, కలనై నీలో మునిగా ఇలే రాజా ఏలు ఏలేలో, భారం నిండే మేఘం ఇంకా కరగదదేంటో, ఆకాశాన్ని తీరం తాకే రోజేదో, ఆ వైపు కనబడదే సంద్రం ఏలో ఏలేలో, ఆ చూపే చుక్కాననుకుందా ఏలో ఏలేలో.